పత్రికా రంగానికి దిక్సూచిగా, జర్నలిజానికి మార్గదర్శిగా నిలిచిన ఈనాడు దినపత్రికల అధినేత రామోజీరావు ఆశయ సాధన కోసం ముందుకు వెళ్దామని సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్, జమినీ సురేష్, ఈనాడు సురేష్, చంద్రశేఖర్ రావు, రాజేష్ గౌడ్లు అన్నారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఉమాశంకర్, అహ్మదుల్లా ఖాన్, సత్యం, శ్రీనివాస్ గౌడ్, షేక్ ఫరీద్ అహ్మద్, యాదయ్య, సత్యం, బాలస్వామిలతో పాటు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఫోటో, వీడియో జర్నలిస్టులు, ఫ్రీలాన్స్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టు దిగ్గజం రామోజీరావు గారి మృతి జర్నలిస్టు సమాజానికి తీరని లోటు. తెలుగు పత్రికా రంగంలో విప్లవాత్మకమైనటువంటి ఒరడిని సృష్టించి మీడియా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకున్నటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. పత్రికా రంగంలోనే కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ ని అటు వినియోగదారులు కూడా కల్పించారు. ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాంచిన రామోజీ ఫిలిం సిటీని ఈ రోజు మన hyderabad లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారిది. ఆయన మృతి పట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం. రామోజీ రావు గారు జర్నలిజంలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అమర్.
Audio Jungle.